Hi viewers, welcome to RK PROPERTY'S అండి. ఈరోజు మనకి 1 ఎకర్ సేల్కి వచ్చింది. ఇది మనకి విలేజ్ టు విలేజ్ రోడ్ అండి, డాంబర్ రోడ్డు. ఈ డాంబర్ రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. దాదాపుగా మనకి 180 ఫీట్ల రోడ్ ఫేస్తో ఉంది. ఈ చుట్టూ కడిలేసింది చూడండి, ఇదంతా సైటు. మనకు సాయిల్ కూడా రెడ్ సాయిల్లో ఉంటుంది. సో ఇది మనకి సెకండ్ సేల్ అండి. ఇప్పుడు రైతు నుంచి మారింది, వేరే వాళ్ళు కొనుక్కున్నారు. సో మనకి వాళ్ళు చెప్తున్న ప్రైస్ వచ్చేసి ఎకరం ధర చెప్తున్నారు, 38 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంటుంది. మనకి పక్కన కూడా అన్ని కల్టివేషన్ ల్యాండ్సే ఉంటాయి. వాటర్ కూడా గ్రౌండ్ వాటర్ ఫుల్ ఉంటుంది ఇక్కడ. ఇది బోర్ అండి, ఇది అంటే పక్క వాళ్ళది. ఇది చెప్తున్నా మీకు. ఇది ఇందులో కూడా బోర్ వేసుకుంటే పడుతుంది. చుట్టూ మనకి అక్కడ బోర్లే ఉంటాయి. ఇదంతా మనకి విలేజ్ కూడా ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో మనకి గెస్ట్ హౌస్ పర్పస్ కానీ ఏమైనా తోట పర్పస్ కానీ యూజ్ చేసుకోవచ్చు. మనకి జనగామ డిస్టిక్ జనగామ మండలం కిందకి వస్తుందండి ఈ సైటు. జనగామ నుంచి 16 కిలోమీటర్స్ వస్తుంది. మంచి రోడ్ ఫేస్తో ఉంది సైటు. హైదరాబాద్ నుంచి అయితే 80 కిలోమీటర్ వస్తుంది. మనకి అటు సైడ్ కూడా దారి వస్తుంది, టూ సైడ్ దారి ఉంది. ఆ దారి వచ్చేసి కింది వాళ్ళకు ఉంటుంది. మనకి ఈ రోడ్కి కొంచెం డౌన్ ఉంటుందండి, ఒక 3-4 ఫీట్స్ ఉంటుంది డౌను. ఆ రౌతు కూడా మన దాంట్లోకి వస్తుంది. మనకి జనగాం టు హుస్నాబాద్ వెళ్ళే డబల్ రోడ్ నుంచి 1.5 వస్తుంది లోపలికి. 100 ఫీట్ రోడ్ నుంచి 1.5. మనకి కార్ వెళ్ళడానికి వేసారు, ర్యాంప్ టైప్ ఉంటుంది. సో ఇదంతా సైడ్ అండి. ఫేసింగ్ కూడా మనకి ఈస్ట్ ఫేస్ వస్తుంది, నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంటుంది ఇది సైటు. ఇంకా విలేజ్ కూడా ఇక్కడ పక్కనే ఉంది చూడండి. సో కావాలనుకున్న వాళ్ళు మాత్రం మన నెంబర్కి అయితే కాల్ చేయండి.